B M P L Madanapalle news కి స్వాగతం.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన మహాత్మా డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాట్లాడిచ్చిన మీడియా సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయన మానవుల పట్ల, ప్రకృతి పట్ల అన్ని విధాలా ఒక దేవుడు వాడు. అయినా రాసిండే రాజ్యాంగము చాలా గొప్పలా విలువైంది. అట్లా మానవులకు కానీ ఓటు ఇచ్చిండే నాయకుడు ఆయనే. ఆ ఓటును అనే దాన్ని సరైన మార్గంలో పెట్టి మన అభివృద్ధి కోసము ప్రకృతిని ఏమి జంతువులు కానీ ఒక వృక్షాలు కానీ అన్నిటినీ కూడా ఆయన రాసిండే రాజ్యాంగము అంత విలువైంది. దాని అందరూ కూడా అట్టడుగున్న నాయకులందరూ కూడా తెలుసుకొని ఆయన ఏమి, ఆయన గ్రంథాలేమి, ఆయన రాసిండే చదువు ఏమి అనేది అంత ప్రతి ఒక్కరు చదివి ఆయన స్ఫూర్తిని మెయిన్లోకి ఎక్కించుకొని ఐక్యంగా మనం అందరూ మంచి వ్యక్తుల్ని నాయకుల్ని చేసుకొని అన్ని విధాలుగా మనకు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ కూడా ఉంది. దీన్ని ఆయన రాసిన రాజ్యాంగాన్ని మరుగున పడేయకుండా చదివండి, చదివి ఆయన జ్ఞానాన్ని తలకెక్కించుకొని మనమంతా కూడా పాలన చేయాలని, ఆయన ఇచ్చిండే హక్కుల్ని కాలు రాసుకోకుండా కాపాడుకొని న్యాయపరమైన పోరాడాలని ప్రతి ఒక్క అట్టడుగునున్న నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు చేసి చెప్తున్నాం. దయచేసి ఆయన రాసిన రాజ్యాంగము చాలా విలువైంది, దాని విలువనిస్తాం. ఆయన మనకి దేవుడు వాడు, ఆయన అందరూ కూడా కొనియాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.